Hello, hi, good evening friends. ఈరోజు ఏకాదశి పండుగ సందర్భంగా ఇంట్లో ముక్కుడు పెట్టాలి అని చెప్తూ ఉంటారు. అందుకోసం అని చెప్పి గారెలు అనేది చేయడం జరుగుతుంది. దానికోసమని పప్పు నానబెట్టి మిక్సీ తిప్పుకోవాలి. తిప్పి ముందే నేను ప్రిపేర్ చేసి పెట్టినాను. అది కలిపేలోపు పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర, వెల్లుల్లి అన్నీ కలిపి మిక్సీ తిప్పి పేస్ట్లా చేసేసి కరివేపాకు, కొత్తిమీర వేసి కలిపి కడాయిలో నూనె పోసుకొని ఆ నూనె వేడైన తర్వాత ఇలా వేసుకొని తీయడమే. వేడి వేడిగా అప్పటికప్పుడు మంచి స్నాక్స్ అవుతూ ఉంటుంది. పండగ రోజు అంటే ఇట్లా ఆ మూకుడు పెట్టాలి అని ఒక సాంప్రదాయం పూర్వీకులు చెప్పిన పురాతన నుంచి వచ్చిన ఆచారం ఇది. ఈ రెండు అవుతూ ఉంటే ఒక 5 మినిట్స్లో కరకరలాడే వేడి వేడి వడలు రెడీ అయ్యాయి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. 5 అంటే 5 మినిట్స్ ఓన్లీ. ఈరోజు తొలి ఏకాదశి సందర్భంగా స్పెషల్ గారెలు చేయడం జరిగింది.